Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో నుంచి పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. జ్ఞానుల ఉపదేశమును జీవపు ఊట, అది మరణ పాశములో నుండి విడిపించును. ఆమేన్, హల్లెలూయా. జ్ఞానుల ఉపదేశం అంట జీవపు ఊటంట. జ్ఞానంతో చెప్పేవారు, అది వారు చెప్పే సలహాలు మనం వింటే అంట అది మరణ శాసనములో నుండి విడిపించినట్టున్నాడు. నిజమే కదండి. జ్ఞానులు అంటే జ్ఞానులు అనేక రకాలుగా ఉన్నారు. ఈ లోకానికి సంబంధించిన జ్ఞానులు ఉన్నారు. అదే రీతిగా ఈ లోకంలో ఉన్న శక్తిని ఆరాధించే జ్ఞానులు ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తుంది, ఈ లోకంలో ఉన్న జ్ఞానులు కానీ, ఈ లోకంలో ఉన్న శక్తిని ఆరాధించే జ్ఞానులు కానీ, వీటి గురించి దేవుడు మాట్లాడతలేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ జ్ఞానులు ఎవరంటే పరలోకపు జ్ఞానము కలిగిన వారు, పరలోకపు తండ్రి యొక్క జ్ఞానము, ఆయన ఆలోచనలు ఎరిగిన జ్ఞానులంట వీరు. మరి అటువంటి వారు వారి జ్ఞాన ఉపదేశములు మరణ పాశం నుంచి మనల్ని విడిపించినట్టున్నాడు దేవుడు. ఎందుకు వారి జ్ఞానములు వినాలి, ఎందుకు వారి మాటలు వినాలి అంటే చూడండి, ఆత్మతో నిండిన జ్ఞానము ఎంతో ప్రాముఖ్యము కలిగినది. ఆత్మతో నిండిన జ్ఞానము అనేక మారులు మనకి తోడుగా ఉంటుంది. ఆత్మతో నింపిన, పరిశుద్ధాత్మతో నింపబడిన జ్ఞానము ఎంతో శ్రేష్టమైనది, ఎంతో విలువైనది. అందుకే దేవాది దేవుడు అలాంటి జ్ఞానుల గురించే మాట్లాడుచున్నారు. వారి ఉపదేశాలు జీవపు ఊటంటున్నాడు. అది మరణ పాశంలో నుంచి అందరినీ విడిపించంటున్నాడు. ఎవరైతే ఆ జ్ఞానులు ఆ జ్ఞానులు చెప్తున్న మాట వింటారో వారందరూ కూడా మరణ పాశంలో ఉన్నా సరే, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నా సరే వాడు విడిపింప దగను, వారిని విడిపించగలిగిన వారు అంటున్నాడు దేవుడు. నిజమేనండి. కానీ వారు చెప్పిన మాటలు కూడా వినేవారు కూడా కొంచెం ఆలోచించాలి. ఏది మంచి, ఏది చెడు, ఆ రీతిగా ఆలోచించాలి. చూడండి, అనేక మంది ఎందరో మంచి మాటలు అయితే వినరు, కానీ చెడు మాటలు విని అనేకమైన కోల్పోతూ ఉంటారు. మంచిని మాత్రము వారు లెక్క పెట్టరు, కానీ చెడును మాత్రము వారు లెక్క పెట్టుకుంటూ వాటి వైపే వెళుతూ ఉంటారు. అందుకే లోకంలో దేవుడు పరిశుద్ధాత్మతో నింపిన జ్ఞానము ప్రతి ఒక్కరికి అవసరము. అందుకే దేవుడు పరలోకపు జ్ఞానము అడగండి అని అంటూ ఉంటాడు. ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క పరలోకపు రాజ్యము జ్ఞానము, ఆలోచనలు మనకి కావాలి. సొలొమోను రాజు ఏమడిగాడండి? దేవుని యొక్క జ్ఞానము కావాలన్నాడు. ఈ లోకంలో జ్ఞానం అడగలేదు, పరలోకపు జ్ఞానము కావాలని సొలొమోను రాజు దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. ఆ రీతిగా మనం ఉండాలి. ఈ పునరుత్థాన దినమున దేవుడు ప్రతి ఒక్కరికి తన జ్ఞానాలోచన దయచేయనుగాక. అదే రీతిగా మనం అందరం కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవటకు మనం ఆయన అడుగుదాం గాక. ఆ రీతిగా మనము సిద్ధపడుదాం గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, మీ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. అవునా పరమ తండ్రి యేసయ్య, అయ్యా, నీ జ్ఞానము ఎంతో విలువైనది, నీ జ్ఞానము ఎంతో శ్రేష్టమైనది. నీ జ్ఞానము ఉపదేశంలో నా పరమ తండ్రి అయ్యా మమ్మల్ని మర మరణ పాశంలో నుండి మమ్మల్ని విడిపించండి నా పరమ తండ్రి. అయ్యా, నీ జ్ఞానము పొందుకునే కృపను దయచేయండి. నీ జ్ఞానాలోచన కలిగే యోగ్యత మాకు దయచేయండి నా పరమ తండ్రి. ఈ లోకంలో ఉన్న జ్ఞానుల మాటలు విని, ఈ లోకంలో ఉన్న నా పరమ తండ్రి లోకపు శక్తుల్ని ఆరాధిస్తున్న వారి జ్ఞానపు మాటలు విని నా పరమ తండ్రి ఎన్నో ఇరుకులు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినాం నా పరమ తండ్రి. పరలోకపు నా పరమ తండ్రి పవిత్రమైన జ్ఞానాన్ని మాకు దయచేయండి, పరిశుద్ధమైన జ్ఞానాన్ని మాకు దయచేయండి, నీ రాజ్యపు జ్ఞానాన్ని మాకు దయచేయండి నా పరమ తండ్రి. రాజా వందనము దేవా, నీకే స్తోత్రములు. ఈ పునరుద్ధాన దినమున నా పరమ తండ్రి ప్రతి ఒక్క దీనుని జ్ఞాపకం చేసుకోండి. ఈ పునరుద్ధాన దినమున నా పరమ తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. రాజా వందనములు దేవా, నీకే స్తోత్రములు నా పరమ తండ్రి యేసయ్య. అదే రీతిగా నా పరమ తండ్రి వేగంగా నీ మందిరానికి వచ్చి ఆరాధించుటకు కృపని భాగ్యాన్ని దయచేయండి అయ్యా. దీనుని నా పరమ తండ్రి యేసయ్య మీ దా మీ దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీషన్ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా పరమ తండ్రి. రాజానికే వందనము చెల్లించుకుంటూ పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి యొక్క దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen.